అందరికీ నమస్కారం. ఈరోజు తూర్పు నియోజకవర్గం వరంగల్లో మంత్రి గారి చేతుల మీదుగా ఇందిరమ్మ ఇల్లు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ఈరోజు మన నియోజకవర్గంలో ఇనాగ్రేషన్ జరగడం జరిగింది. మన నియోజకవర్గం మొత్తం 1659 శాంక్షన్ అయినాయి ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు. అందులో 37 డివిజన్కి వచ్చేసి 159 కావడం జరిగింది. అంతకుముందుకు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు వచ్చేసి 3000 మంది దాకా ఉన్నారు. సర్వే జరిగి మనకు వచ్చినాయి మాత్రం 159. ఇంకా వచ్చేటివి ఉన్నాయి, అవి కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాయి. చాలామంది ఇండ్లు వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇలాంటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ఇక్కడ మంత్రి కొండ సురేఖ గారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమం ప్రజలకు ఎంతో ఉపయోగకరం. ఇల్లు అనేది ప్రతి ఒక్కరి అవసరం. అది చాలా సంవత్సరాల నుంచి రాకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఇల్లు వచ్చినందుకు చాలామంది సంతోషంగా ఉన్నారు. మరీ ముఖ్యంగా మా డివిజన్లో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. ఎక్కువ వచ్చేసి ఖిలా వరంగల్ అంటేనే చాలా వెనుకబడిన ప్రాంతం. ఆ ప్రాంతానికి ఇప్పుడు ఎక్కువ మొత్తంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి డివిజన్లో చూసుకుంటే 37 డివిజన్కి ఎక్కువగా ఇవ్వడం జరిగింది. ఇచ్చినందుకు కూడా మేడంకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంత మంచి కార్యక్రమం గవర్నమెంట్ పెట్టినందుకు ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న నాయకులకు, లీడర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఎన్నికల ప్రచార సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అంటేనే బీదలకు ఏదైనా ఒక పని చేయాలనే దాని మీద ఒక సంకల్పంతో ఉంటుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం అనేది ప్రతిసారి కూడా పేద ప్రజలకు అండగా ఉండే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉంటుందో రేవంత్ రెడ్డి ప్రచార సమయం సందర్భంగా ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పిన విధంగా ఏదైతే చెప్పిండో అదేవిధంగా మన తూర్పు నియోజకవర్గం నుండి మన మంత్రివర్యులైన కొండ సురేఖ గారి ఆధ్వర్యంలో దాదాపు 3500 ఇండ్లు తూర్పు నియోజకవర్గానికి శాంక్షన్ కావడం జరిగింది. ఆ శాంక్షన్ అయిన దాంట్లో కూడా మాది వచ్చేసి అండర్ రైల్వే గేట్ ఏరియా ఉంటుంది, 37వ డివిజను. స్థానికంగా ఏంటంటే చాలా మంది కూడా సామాన్య జనం ఉండే ఈ ప్రాంతానికి అదే ప్రత్యేకంగా మా 37వ డివిజన్కు 350 ఇండ్లు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మా మంత్రివర్యులైన కొండ సురేఖ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు మన ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం మన తూర్పు నియోజకవర్గ శాసనసభ్యురాలు కొండా సురేఖ వారు, అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి, పర్యావరణ మంత్రి వారి ఆదేశాల మేరకు ఈరోజు మన తూర్పు నియోజకవర్గ ప్రజలందరికీ పట్టాలు ఇండ్లకి ఇవ్వడం ఇవాళ చాలా సంతోషమైన వాతావరణం ఏర్పడ్డది. అదేవిధంగా ఈరోజు కొన్ని రావడం జరిగింది, ఇంకా కూడా కొన్ని అన్ని ఇళ్ళు వస్తాయి. దానికి మేము ప్రజలందరూ కూడా మేము ఆందోళన చెందొద్దు, బాధపడద్దు. వెనక ముందు అయినా ఇంకో రెండో ఒకటో విడత, రెండో విడత ఇంకో 2 సార్లు వస్తాయి. కాబట్టి ఎవరు టెన్షన్ పడకుండా, ఎవరు ఇబ్బంది పడకుండా, నాకు రాలే, నాకు రాలే, నాకు వచ్చిందని ఈ టెన్షన్ పడక అవసరం లేదు. ప్రతి ఒక్కరూ లబ్ధిదారికి అప్లికేషన్ పెట్టుకున్న వారికి, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టుకునే వారికి ప్రతి ఒక్కరికి కంపల్సరీ వస్తాయి. ఆ ఇల్లు కట్టుకునే వారికి మాత్రం ఉండి వాళ్ళు ఉండి ముగ్గు పోసి కొబ్బరికాయ కొట్టి ఆఫీసర్లు వచ్చి ఆర్డీఓ DO వచ్చి వాళ్ళే కొబ్బరికాయలు కొట్టి వాళ్ళు ఆల్రెడీ ఫోటోలు దింపుకొని పోయి కట్టే బాధ్యత కూడా వాళ్ళే తీసుకుంటారు. అదేవిధంగా ఎవరు కూడా ఇబ్బంది పడే అవసరం లేదు. ఎవరు కూడా మధ్యలో దళాలు వాళ్ళకు మోసపోయే ఆలోచనలు కూడా మీరు సామాన్య ప్రజలు కూడా దేవాదాయ శాఖ మంత్రి ఆదేశాల మేరకు కూడా మీరు మంచి లబ్ధి పొందుతారు. అదేవిధంగా ఈరోజు ఇచ్చడం చాలా మన రేవంత్ రెడ్డి నాయకత్వంలో జరిగిన సందర్భంగా అందరూ కూడా సంతోషంగా ఉండడం జరుగుతుంది.